మార్చి ఎనిమిదవ తేదీన పరమ పవిత్రమైన మనకు శివరాత్రి ఎంతో పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజు ఏంటంటే భక్తులు శివాలయానికి వెళ్ళి పూజలు చేసి అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఉపవాసం ఉండి jaagarana చేస్తూ ఉంటారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ శివరాత్రి రోజున ఆడవారు ఈ రంగులో ఉండే గాజులు ధరిస్తే పూజ అంటే ఈ రంగులో ఉండే గాజులను ధరించి పూజ చేసుకుంటే శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. శివపార్వతుల అనుగ్రహంతో పాటు ఆడవారికి మంచి జరుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా శివాలయంలో కానీ ఇంట్లో కానీ శివుణ్ణి పూజించేటప్పుడు ఖచ్చితంగా ఈ రంగు గాజులను ధరించాలని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఏంటంటేనండి మీరు ఈ రంగు గాజులను ధరించడం వల్ల ఏంటంటే సకల సంపదలు చేకూరుతాయి, చక్కటి ఆరోగ్యము ఐశ్వర్యంతో పాటు మీకు చాలా అద్భుతమైన యోగం కూడా సిద్ధిస్తుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు మర్చిపోకుండా ఈ రంగులో ఉండే గాజులని ధరించండి. ఇలా ధరించడం వల్ల మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా ఏంటంటే ఆ శివయ్య తోడుంటాడని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే మనం ఏ రంగులో ఉండే గాజులను ధరించాలి, ఏ రంగులో ఉండే గాజులను ధరిస్తే మనకు మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నేను వస్తే లైక్ చేయండి. అలాగే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ క్యాలెండర్ల ప్రకారం ఏంటంటేనండి పవిత్రమైన పండుగను ఏంటంటే మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్లో ప్రకారం ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే మాఘమాసంలో మాఘ బహుళ చతుర్థి నాడు, మరికొన్ని ప్రాంతాలలో ఏంటంటే పాల్గొన మాసంలో కృష్ణపక్షం యొక్క చతుర్థి తిథి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఈ రోజున ముక్కోటి దేవతల్లో అంటే సనాతుడైన శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయని భక్తులందరూ నమ్ముతూ ఉంటారు. ఈ జగత్తున అంటే పాలించే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన పవిత్రమైన రోజు మహాశివరాత్రి. నీలకంఠుడిగా, అలాగే కాకుండా బహుళ శంకరుడిగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తుల అంటే భక్తులచే పిలువబడుతూ ఎన్నో పూజలు అందుకుంటున్న మహాశివుడు శివరాత్రి రోజున అంటే చక్కగా ఏంటంటే జ్యోతి రూపంలో ఒక మహా శివలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వం అంతటినీ కూడా అంటే ఆయన యొక్క ధీమాలోకి దించేసుకుంటాడని చెప్పొచ్చు. అంటే భక్తి శ్రద్ధలతో మనం ఏంటంటే ఈ రోజున పరమేశ్వరుని మనం పూజిస్తూ ఉంటాము. ఆయనకు రకరకాల ద్రవ్యాలతో అంటే పూజలు చేస్తూ ఉంటాము, అభిషేకం చేస్తూ ఉంటాము. అలానే కాకుండా శివ పారాయణం, శివ భజన ఇవన్నీ కూడా ఈరోజు ఉపవాసం ఉండి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఈ రోజున ఉపవాసం ఉండి ఒక్క బిల్వదళాన్ని అంటే పరమేశ్వరుడికి సమర్పి సమర్పిస్తే మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పరమేశ్వరుడికి ఒక్క బిల్వదళాన్ని ఈ రోజున సమర్పించిన వారికి అష్ట ఐశ్వర్యాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా వారు బయటపడగలుగుతారని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే వారికి మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి ఈరోజు అంటే ఇంతటి పవిత్రమైన ఈ తిథి రోజున ఏంటంటే మర్చిపోకుండా ఆడవారు ఈ రంగు గాజులను ధరించి శివుణ్ణి పూజిస్తే వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఈరోజు ఈ రంగులో ఉండే గాజులను ధరిస్తే ఆ పరమశివుడే మీకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు భర్త సంపాదనను విపరీతంగా పెంచుతాడనమాట. ఈరోజు ఆడవారు ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఈరోజు శివుణ్ణి పూజించేటప్పుడు ఖచ్చితంగా ఆడవారు ఆరెంజ్ కలర్లో లేదా పసుపు కలర్లో ఉండే గాజులను ధరిస్తే చాలా మంచిదనమాట. ఈ రంగులో ఉండే గాజులను ధరిస్తే మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ రెండు రంగుల్లో ఉండే గాజులను ధరించి మీకు అంటే మీరు మీ శివపార్వతులకు చక్కగా పూజా కార్యక్రమాలు చేస్తే జీవితంలో కుటుంబంలో ఆనందం కష్టాలన్నీ తీరిపోతాయి. మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. పెళ్ళైన ఆరివారు, పెళ్లి కాని ఆడవారు ఈ రంగులో ఉండే గాజులను ధరించడం వల్ల అంతా కూడా శుభం జరుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. మీకు మంచి జరగాలన్నా భర్త సంపాదన పెరగాలన్నా ఈరోజు ఆరెంజ్ కలర్లో ఉండే గాజులు కానీ లేదంటే ఆకుపచ్చ రంగులో ఉండే గ్రీన్ గాజులను కానీ ఖచ్చితంగా ధరించండి. చేతుల నిండా ధరించండి. చక్కగా ఈ రోజున ఇలా ధరించి భక్తి శ్రద్ధలతో ఏంటంటే శివయ్యకు పూజ చెయ్యండి. అలాగే కాకుండా ఏంటంటేనండి ఈ రంగులో ఉండే గాజులను ధరించి మీరు పూజ చేసి శివయ్యను చక్కగా భక్తి శ్రద్ధలతో ఆయనను గనక మీరు పూజించుకున్నట్టయితే మీకు కావలసినంత ఐశ్వర్యం ఆ పరమశివుడే ఇస్తాడనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే అనేక రకాల కోరికలు, అలాగే కాకుండా అనేక రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ ఇబ్బందులను పోగొట్టుకోవాలన్నా, ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలన్నా సరే ఈ రంగులో ఉండే గాజులను ధరించాలని, అలా ధరిస్తే మంచి జరుగుతుందని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ శివరాత్రి తిథి రోజున ఉపవాసము ఉండి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఈ రోజంతా కూడా శివనామ స్వరూపం అంటే శివనామ స్మరణలో మనం ఏంటంటే చక్కగా శివుణ్ణి ఆరాధించేటప్పుడు ఈ రంగు గాజులను ధరించాలి. నార్మల్గా అందరు ఏంటంటేనండి కొన్ని ప్రాంతాలలో ఏంటంటే శివ అంటే శివరాత్రి రోజున జాతరలు కూడా జరుగుతాయి, మనం చూస్తూ ఉంటాము. అంతకంటే ముందు కూడా జాతరలు జరిగితే మనం ఏంటంటే గాజులు వేయించుకుంటాం కదా. మన అమ్మగారింటికి వెళ్ళి అయినా సరే, లేదంటే మనకు తెలిసిన బంధువుల ఇంటికి వెళ్ళి మనం గాజులు వేసుకుంటాం. శివరాత్రి రోజు కూడా జాతరలు కొన్ని చోట్ల నిర్వహిస్తూ ఉంటారు, కొన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి, ఉత్సవాలు జరుపుకుంటారు కదా. ఈ రోజున మీరు ఏంటంటేనండి చక్కగా ఆకుపచ్చ గాజులు కానీ గ్రీన్ కలర్లో ఉండే గాజులు కానీ, అదే అంటే గ్రీన్ కలరు ఆరెంజ్ కలర్లో ఉండే గాజులు, ఎరుపు రంగులో ఉండే గాజులను ధరించడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. పార్వతీదేవికి ఇష్టమైన ఈ రంగులో ఉండే గాజులను మీరు ధరించడం వల్ల ఆ పార్వతీదేవి చూపు మీ పైనే ఉంటుంది. శివయ్య కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మీ భర్త సంపాదనను విపరీతంగా పెంచి మీకంతా కూడా మంచి జరిగేలాగా చూస్తాడని మనకు పండితులు చెబుతున్నారు. ఇక ఆడవారు ఈ రంగులో ఉండే గాజులను ధరించిన తర్వాత చక్కగా ఏంటంటే శివుణ్ణి అభిషేకం అంటే అభిషేకిస్తే చాలా మంచిది. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు కదా. కాబట్టి శివుణ్ణి ఈ విధంగా అభిషేకించండి. ఏం చేయండి అంటే కనుకనండి శివుణ్ణి ఈ విధంగా అభిషేకించి మీరు ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా తీరిపోవటానికి, ఖచ్చితంగా నెరవేరటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్తున్నారు. అలాగే కాకుండా ఇలా కనుక మనము అభిషేకించితే చాలా మంచిదనమాట. ఇలా మన దగ్గర ఉండే ద్రవ్యాలతో మన శివుణ్ణి ఈరోజు అభిషేకిస్తే చాలా అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతామని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటేనండి శివుడికి అంటే మనం ఏంటంటే శివలింగంపై కొన్ని నీళ్లను అంటే మనం చక్కగా గంగను సమర్పించిన శివుడు అంటే ఎంతో సంతోషిస్తాడనమాట. మనం ఏమి చెయ్యలేము, శివరాత్రి పండగ అయినప్పటికీ కూడా మేమేం చేసుకోలేమండి, మరి మా స్తోమత లాగుందండి అనుకునేవారు గుర్తుపెట్టుకోండి. చక్కగా రాగి చెంబులో నీళ్లను తీసుకుని అందులో కాస్తంత విభూదిని పోసి ఆ నీళ్ళని ఏంటంటే శివుణ్ణి అంటే ఆ నీటితో శివుణ్ణి అభిషేకించండి. ఇలా అభిషేకించడం వల్ల ఏంటంటే శివుడు సంతోషిస్తాడనమాట. శివుణ్ణి అంటే ఆ యొక్క గంగ శివుణ్ణి తాకినప్పుడు శివుడు పులకరించిపోతాడు. అలాగే కాకుండా శివుడు ఎంతో అంటే ఇష్టపడే యొక్క అభిషేకాలలో ఇది కూడా ఒక మంచి అభిషేకం అని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు పాలతో పాటు పంచామృతాలతో శివుణ్ణి ఎవరైతే అభిషేకిస్తారో వారు కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది, వారు కోరిన కోరిక ఖచ్చితంగా తీరిపోతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. పంచామృతాలతో చక్కగా శివుణ్ణి అభిషేకించిన వారికి ఏంటంటే ముల్లోకాలలో అంటే చక్కటి ముల్లోకాలలో చక్కటి యోగం ప్రాప్తిస్తుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే కాకుండా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. దానికి తోడు ఏంటంటే కనుకనండి మీ యొక్క భర్త సంపాదన పెరగాలంటే ఈరోజు ఏంటంటే తేనె, పాలు, నీళ్లు, అలాగే కాకుండా ఏంటంటే కొంచెం విభూది ఇవి కలిపి శివుణ్ణి అభిషేకించండి. ఇలా అభిషేకించి చక్కగా ఆ యొక్క శివయ్యతో మనం ఇలా అంటే కోరుకోవాలి. భర్త సంపాదనతో పాటు భర్తకి చక్కటి ఆయుర ఆరోగ్యాలు కలగాలి. అలాగే కాకుండా మంచి అంటే పురోగతిలో ఉండాలి, వారి సంపాదన విపరీతంగా పెరిగి వారికి ఎలాంటి లోటు ఉండకూడదని ఏ స్త్రీ అయితే ఈరోజు కోరుకుంటుందో వారి యొక్క భర్త సంపాదన కూడా అలాగే పెరుగుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఆ తర్వాత ఏంటంటేనండి వివాహం కాక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈరోజు అచ్చం తేనెతో లేదంటే నెయ్యితో అభిషేకిస్తే వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది. అలాగే కాకుండా ఉద్యోగ ప్రాప్తి కలగాలనుకునే వారు ఆవు పాలతో శివుణ్ణి అభిషేకిస్తే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటేనండి శివుణ్ణి చక్కగా ఒక నూట ఒక బిల్వ పత్రంతో ఎవరైతే శివుణ్ణి పూజిస్తారో ఖచ్చితంగా అండి శివయ్య వారిని అనుగ్రహిస్తాడని శాస్త్రం చెబుతుంది. లేకపోతే రాగి చెంబులో నీళ్ళని తీసుకుని అందులో బిల్వపత్రాలను వేసేసి ఐదింటిని ఆ తర్వాత ఆ నీటితో శివుణ్ణి అభిషేకించిన శివుడు ఆ యొక్క అంటే అభిషేకాన్ని స్వీకరించి వారు కోరిన కోరికల్ని తీరుస్తాడని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలాగైనా సరే ఆచరించండి. మన స్తోమతకు తగ్గట్టు మన దగ్గర ఉన్నట్టు మనం శివుణ్ణి పూజించాలి. కానీ శివయ్య మనం ఏది అడిగినా ఇస్తాడండి. ఈరోజు మనం చక్కగా భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించి శివనామ స్మర అంటే స్మరణ నూట ఎనిమిది సార్లు శివుని నామాన్ని పఠించుకుంటే చాలు, శివుడు ఖచ్చితంగా మనం కోరుకున్నది మన దగ్గరికి వచ్చేలాగా చేస్తాడు. శివయ్య అనుగ్రహం కలుగుతుంది. శివపార్వతుల అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో పాటు చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ రోజున మర్చిపోకుండా ఈ రంగులో ఉండే గాజులను ధరించి శివయ్యకు పూజలు చేయండి. మీకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోతుంది, మీ ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుందన్నమాట. అలాగే కాకుండా శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే ఉదయం తొమ్మిది గంటల లోపే చక్కగా శివుణ్ణి పూజించి మీరు ఆ సమయంలో మీరు ఏది కోరుకున్నా సరే పరమశివుడు మీకు అందేలాగా చేస్తాడు. ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల మధ్య ప్రాంతంలో శివుణ్ణి చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించి లేదంటే శివనామ స్మరణ చేసుకుంటూ శివ బీజాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి శివుణ్ణి మనం ఏది కోరుకున్నా ఖచ్చితంగా అది ప్రాప్తింపేలాగా చేస్తాడని శాస్త్రం చెబుతుంది. ఆ తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో శివుణ్ణి మనం పూజించుకొని దీపం పెట్టుకొని ఆ తర్వాత శివయ్యని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుని అనంతరం ఏంటంటే శివుణ్ణి మనం ఏది అంటే కోరుకున్నా ఏది అడిగినా సరే ఆ శివయ్య మనకు ప్రాప్తింపబడేలాగా చేస్తాడు. ఈ మూడు సమయాలలో శివుణ్ణి మీరు ఏది అడిగినా శివుడు మీకు అందిస్తాడు. అలానే కాకుండా శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహంతో మనకు సకల శుభాలతో పాటు మంచి జరగటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీకు మంచి జరగాలన్నా మీ కుటుంబ సభ్యులలో ఆనందంతో పాటు అంటే చక్కగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలన్నా సరేనండి ఈ విధంగా అంటే అభిషేకించుకోండి. అలానే కాకుండా ఏంటంటే చక్కగా శివుణ్ణి ఈ విధంగా పూజించుకోండి. అనంతరం ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే ఆడవారు గాజులు ధరించండి. మీకంతా కూడా మంచి జరిగి మీ భర్త సంపాదన పెరిగి మీకంతా అంటే సంతోషంతో పాటు చక్కటి వృద్ధి వ్యాపారం కూడా బాగుంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించి ఫలితం పొంది చూడండి.